Welcome to H Today. Bus ప్రమాదంపై స్పందించిన డిప్యూటీ సీఎం పవన్ గన్నవరం మండలం కొండపావులూరులో National Institute of Disaster Management campus లో అటవీ శాఖ వర్క్ షాప్ లో పాల్గొన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్.
సమావేశం అనంతరం మీడియాతో మాట్లాడిన డిప్యూటీ సీఎం పవన్, హైదరాబాద్ నుండి బెంగళూరు వెళ్తున్న వేమూరు ట్రావెల్స్కు చెందిన ప్రైవేటు బస్ కర్నూలు జిల్లా చిన్న టేకూరు వద్ద బైక్ను ఢీకొని మంటలు చెలరేగడంతో బస్ దగ్ధమై ఘోర అగ్ని ప్రమాదం తీవ్రంగా కలిచివేసింది. ఈ ఘటనలో ఇప్పటికే పది మందికి పైగా ప్రాణాలు కోల్పోవడం దురదృష్టకరం. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నారు. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నారు. ఈ ప్రమాదంలో గాయపడిన వారికి మెరుగైన చికిత్స అందించేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు ప్రభుత్వం తరపున సూచించడం జరిగింది. భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా అన్ని రకాలుగా భద్రతా ప్రమాణాలు ఉండేలా చర్యలు చేపట్టాలని రవాణా శాఖ వారికి విజ్ఞప్తి చేస్తున్నట్లు అన్నారు.
I had uh, preliminary uh, inquiry was doing it. Uh, the conductor and bus driver uh, they didn't get rescued.
Mic down చేయండి sir, mic down చేయండి. Mic down చేయండి అన్న.
The sad part is uh, because of the bike went underneath the bus, the petrol tank got exploded and uh, it jammed all the roads.
ఆపింది నేను. A logo down N T V.
That's what the preliminary reports say. And that's why they are not able to, uh, not many, many of the people are not able to rescue. But yes, uh, come come out and ten uh, lives have been lost.
అన్న, ఈ లోగో డౌన్.
Uh, it is uh, very sad to uh, I mean, like to uh, convey my heartfelt thanks to uh, P M uh, Honorable P M Modi ji for announcing the ex gratia, and uh, that really means a lot to Kurnool and to the state of A P. And also I'd like to thank uh, Honorable C B N garu for standing.
అన్న, పిక్చర్ కొంచెం డౌన్. అన్నయ్య.